ఈ నెల 28 నుండి ప్రారంభం కానున్న ప్రభుత్వ 6 గ్యారంటీ పథకాలకు కుల ఆదాయ పత్రాల అవసరం లేదని రామగుండం తహసీల్దార్ కుమారస్వామి వెల్లడించారు. ఈ మేరకు తహసీల్దార్ మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 28 నుంచి ప్రభుత్వం ప్రారంభిస్తున్న 6 గ్యారంటీ పథకాలకు ఎలాంటి కుల ఆదాయ పత్రాలు జత చేయాల్సిన అవసరం లేదని, కేవలం ఆధార్, రేషన్ కార్డు జత చేస్తే సరిపోతుందని తెలిపారు. అలాగే దరఖాస్తు ఫారాలు కూడా ఉచితంగానే మహిళా సంఘాల ద్వారా, ఆర్పీల ద్వారా ఇవ్వడం జరుగుతుందని, జిరాక్స్ సెంటర్లో డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేదన్నారు.
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి మొత్తం మంది ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, రేపటి నుంచి ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం ప్రారంభించబోతున్నటువంటి అభయహస్తం స్కీమ్లో భాగంగా 6 గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తు పత్రాలు అనేటివి ప్రభుత్వం నుంచే సప్లై కావడం జరుగుతుంది. దానికోసం దరఖాస్తుదారులు ఎవరు కూడా మీ సేవా కేంద్రాల చుట్టూ, జిరాక్స్ సెంటర్ల చుట్టూ తిరగకూడదని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా దరఖాస్తుతో పాటు కేవలం ఒక ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు జతపరిస్తే సరిపోతుంది. ఎలాంటి కుల, నివాస, ఆదాయ ధృవీకరణ పత్రాలు అవసరం లేదు.